మనకి జనరల్ ఎలక్షన్స్ దగ్గరికి రాబోతున్నాయి. అన్ని పార్టీలు చాలా అగ్రెసివ్గా ప్రచారంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే మనకి వైసీపీ ప్రభుత్వం అనగానే ఎక్కువ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం మనం చూస్తున్నాం. అయితే ప్రస్తుతానికి ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి నగదు బదిలీ విషయంలో వైసీపీ ప్రభుత్వం కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటుంది. అసలు ఆ ఇబ్బందులు ఏంటి, ఎవరి వాళ్ళు ఎదుర్కొంటుంది ఒకసారి మనం చూద్దాం. ఏపీలో DBT చెల్లింపులపై ఎన్నికల సంఘం నిషేధం, ఇదంతా టీడీపీ కుట్ర అని చెప్పి వైసీపీ ఆరోపిస్తుంది. ముందుగా అసలు DDP అంటే ఏంటో చూద్దాం. DDP అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. మీరు ఇక్కడ ఇమేజ్లో చూసుకున్నట్లయితే సీఎం గారు ల్యాప్టాప్ నుంచి ఈ ఫండ్ ఏదైతే ట్రాన్స్ఫర్ ఉంటుందో ఆ ప్రోగ్రామ్ చూస్తున్నారు. మీరు డైరెక్ట్ ఒక్క క్లిక్ చేస్తే కనుక ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి డైరెక్ట్గా ఈ నగదు అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు డెమో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ కళ్యాణ మహోత్సవం అని చెప్పి, షాదీ తోఫా అని చెప్పి ఇవన్నీ జగన్ గారి పథకాల్లో ఒకటి. సో ఒక్క క్లిక్ చేయడం వల్ల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మీరు ఇక్కడ చూస్తున్నారు పేర్లు, ఎవరెవరికి ఎంత వెళ్తున్నాయి, ఎంత అమౌంట్ వెళ్తున్నాయి, సో ఒక లిస్ట్ అనేది ఉంటుంది. సో జగన్ ప్రభుత్వం ఇలాంటి ఫండ్ ట్రాన్స్ఫర్స్ అనేది లబ్ధిదారులకు ఎవరైతే ఉన్నాయో చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఆఖరి నగదు బదిలీలో మాత్రం వీళ్ళకి కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి అన్నమాట. చివరి DBT దశ చెల్లింపుల కోసం ప్రభుత్వం ఎన్నికల సంఘం అనుమతి కోరింది. ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఈ లబ్ధిదారులకు డబ్బులు పంచిపెట్టే ఇది ఏదైతే ఉన్నాయో సో వీటికి ఎలక్షన్ కమిషన్ అనేది పర్మిషన్ ఇవ్వట్లేదు. దగ్గరికి వస్తున్నాయి కాబట్టి ఇలాంటివన్నీ ఇప్పుడు ఆపేయాలన్నట్లుగా మనకు చెప్తున్నారు. సో మనకి ఇందాక చెప్పినవే DDP అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. ఒక బటన్ నొక్కితే అకౌంట్లోకి నగదు బదిలీ అయ్యే ప్రక్రియ. చదువుకునే విద్యార్థులకు జగనన్న విద్యా దీవెన, లా నేస్తం నిధులు విడుదల కావాల్సి ఉంది. మీరు చూసుకున్నట్లయితే ఈ వెల్ఫేర్ స్కీమ్స్లో భాగంగా మనకి జగనన్న విద్యా దీవెన ఉంది, అలాగే లా నేస్తం ఉంది. వీటికి సంబంధించి విద్యార్థులకి వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ అవుతూ ఉంటాయి. అయితే ఎన్నికల సంఘం ఇప్పటి వరకు అనుమతి ఇవ్వలేదు. ఈ లబ్ధిదారులకి ఈ అకౌంట్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడానికి ఇప్పటి వరకు ఎలక్షన్ కమిషన్ అనేది పర్మిషన్ అనేది ఇంకా ఇవ్వలేదన్నమాట. అలాగే గత 5 ఏళ్లుగా కొనసాగుతున్న పథకాలకు కోడ్ అడ్డు రాదని వైసీపీ వాదిస్తుంది. వైసీపీ ఏమంటుందంటే ఎలక్షన్స్ దగ్గరకు ఉన్నప్పటికీ లబ్ధిదారులకి ఈ ఫండ్ ట్రాన్స్ఫర్ అనేది గత 5 సంవత్సరాలుగా కంటిన్యూస్గా జరుగుతున్న ప్రాసెస్సే, దీనికి ఎలక్షన్ కోడ్కి సంబంధం ఏంటని చెప్పి మనకి ఇక్కడ వైసీపీ ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. అలాగే టీడీపీ ఎన్నికల అధికారిపై ఒత్తిడి తెస్తుందని వైసీపీ ఆరోపిస్తుంది. ఈ ఎలక్షన్ కమిషన్ మీద టీడీపీ ప్రభుత్వమే కుట్ర పన్ని ఈ ఫండ్స్ని ట్రాన్స్ఫర్ అవ్వకుండా చేస్తుందని చెప్పి ఇక్కడ వైసీపీ ప్రభుత్వం మనకు ఆరోపిస్తుంది. అలాగే పెన్షన్ల తరహాలోనే ఇతర పథకాలను అడ్డుకుంటున్నారని వైసీపీ నేతలు చెప్తున్నారు. రీసెంట్గా మొన్న చూసినట్లయితే పెన్షనర్లు చాలా ఇబ్బంది పడ్డారు.
మొన్న మేడే వచ్చింది, ఆ సందర్భంగా కొంచెం బ్యాంక్ హాలిడేస్, అలాగా కొంచెం నగదు బదిలీ అనేది లేట్ అయింది. సో వాళ్ళలో కొంచెం ఆందోళన నెలకొంది, డబ్బులు వస్తాయా రావా అనే ఒక ఆందోళన నెలకొంది. అలాగే ఈ స్కీమ్స్ కూడా అవుతుందా ఏంటని చెప్పి వైసీపీ నేతలు ఇప్పుడు వాళ్ళు ఆరోపించారు, ఈ నగదు బదిలీ అని లేట్ అవుతుందని చెప్పి. అలాగే ఆ పెన్షన్ల తరహాలనే ఈ స్కీమ్స్ కూడా ఈ డబ్బులు ట్రాన్స్ఫర్ అనేది లేట్ అవుతుంది, ఇదంతా టీడీపీ కుట్రే అని చెప్పి వైసీపీ ఆరోపిస్తున్నారు. అలాగే బీజేపీతో పొత్తు తర్వాత పరిస్థితులు మారాయని చెప్పి విమర్శిస్తున్నారు. మనకు తెలిసిందే, అలయన్స్ ఉంది ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో. బీజేపీ, జనసేన, టీడీపీ ప్రభుత్వం కలిసి పోటీ చేస్తున్నాయి. సో ఈ బీజేపీ అనేది ఈ అలయన్స్ ఫామ్ అయిపోయిన తర్వాత మా మీద కుట్ర అనేది ఎక్కువైపోయిందని చెప్పి వైసీపీ ఇక్కడ ఆరోపిస్తున్నారు. అలాగే ఎన్నికల కోడ్ కారణంగా నిధుల విడుదలకు అడ్డంకులు ఏర్పడ్డాయి. ఎన్నికల కోడ్ వచ్చేసింది, అప్పటిలాగే ఫండ్ ట్రాన్స్ఫర్ అనేది ఈ మధ్యన కొంచెం కష్టతరంగా సాగింది. ఎందుకంటే ఆ కోడ్ని రెస్పెక్ట్ చేస్తూ కొన్ని ఎలక్షన్ కోడ్ జారీ చేసిన దాని ప్రకారం ఫాలో అవ్వాలి. సో దానివల్ల కొన్ని ఇబ్బందులు అనేవి రావడం జరుగుతున్నాయి ఇక్కడ. అలాగే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో భాగంగా ఈ నిధుల విడుదలకు బ్రేక్ పడింది. So model code of conduct భాగంగా ప్రస్తుతానికి అని చెప్పి ఆదేశాలు వచ్చాయి. అలాగే వైసీపీ ఇచ్చిన వినతిని ఎన్నికల సంఘం పరిశీలిస్తుంది. ప్రజెంట్ మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము ఫండ్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలని చెప్పి వైసీపీ తరపు నుంచి ఒక వినతి పత్రం వెళ్ళింది. సో దాన్ని ఇంకా పరిశీలిస్తున్నారు, దీన్ని పరిగణలో తీసుకోవాలా వద్దా అని చెప్పి పరిశీలిస్తున్నారు అనమాట. అలాగే ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం ఎన్నికల ముందు కొత్త పథకాలను ప్రారంభించడం లేదా ఇప్పటికే ఉన్న పథకాలు కొత్త లబ్ధిదారులు చేయకూడదు. అలాగే ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. సో ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తుందంటే కనుక ఇక్కడ మనకి ఎన్నికల ముందు ప్రజెంట్ ఎన్నికలు వచ్చేసింది, ఏమన్నా పథకాలు ఉంటే కనుక మళ్ళీ రీఎలెక్ట్ అయిన తర్వాత కొత్త పథకాలను ప్రవేశపెట్టచ్చు. ఎన్నికల ముందు కొత్త పథకాలు ఏవి ప్రవేశపెట్టకూడదు. అలాగే ఉన్న పథకాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఉన్న వాళ్ళే ఉండాలి, కొత్త లబ్ధిదారులు యాడ్ చేసే అవకాశం లేదని చెప్పి మనకి ఇక్కడ ఎలక్షన్ కమిషన్ స్పష్టం చేయడం జరిగింది. ఇవి ఎలక్షన్ ముందు మన వైసీపీ ప్రభుత్వం నగదు బదిలీ విషయంలో ఫేస్ చేస్తున్న ప్రాబ్లం.